హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా పిల్లలకి రేపు నుంచి హాలిడే కదా, ఇంట్లోనే ఉంటారు. ఏదో ఒకటి తింటే చేయి మమ్మీ అంటే ఇక ఫస్ట్ టైం అనమాట లడ్డూలు చేద్దామని, బూందీ లడ్డూ చేద్దామని చెప్పేసి ఇదిగో అర కేజీ పిండిను కొంచెం చిటికెడు సాల్ట్ వేసి కలిపాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఇలా ఉండాలన్నమాట పిండి అనేది. ఇదిగో చూడండి, పిండి చక్కగా కలిపేశాను. ఇప్పుడు బూందీ అయితే వేస్తాను, పదండి హాల్లో కూర్చుంటాను. నూనె వేడెక్కిందో లేదని చెప్పేసి చిన్న డ్రాప్ లాగా వేసాను అనమాట. వేడైంది, ఇది తీసేస్తున్నాను. వేయాలంటే టెన్షన్గా ఉంది నాకు, ఫస్ట్ టైం కాబట్టి వేస్తున్నాను. ఫస్ట్ టైం కదా, నాకు తెలియట్లేదు అసలు. పిండి కొంచెం కింద కొంచెం సైడ్కి పడుతుంది. అంటే వాయి అనేది ఓవర్ ఎక్కువ అయిపోయింది అనమాట. అవటం వల్ల కొంచెం ఫస్ట్ టైం ముద్ద ముద్దగా పడింది. మన బూందీ కాబట్టి ఇది ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, కొంచెం లైట్గా ఫ్రై అయినప్పుడు తీసేయాలి మనం, డార్క్ కలర్ రాకుండా.
ఇలా ఫ్రై చేసుకొని తీసేయాలి.
ఓ బాజు
అదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఇది తీస్తుంది. ఒక రౌండ్ అయిపోయింది, ఇది నెక్స్ట్ రౌండ్.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, మమ్మీ వేస్తుంటే నేహ కూడా వేస్తా వేస్తా అని చెప్పేసి పట్టుకొని ఇలాగా ఆడుతుంది.
ఫ్రెండ్స్, మీకు బూందీ కావాలంటే మా ఇంటికి వచ్చింది.
అడ్రస్ చెప్పు.
సీక్రెట్ చెప్పకూడదు అడ్రస్.
మా ఇల్లు అమెరికా.
క్రంచీగా కాకుండా ఇలా రావాలి. ఇలా నొక్కితే ఇలా అయినట్టుగా మనం బూందీ చుట్టేటప్పటికి చక్కగా మనకి అనుకూలంగా ఉండేలాగా చేసుకోవాలి ఈ బూందీని.
మా ఇల్లు అమెరికాలో ఫ్రెండ్స్.
కొడతారు వచ్చి నేను.
ఇదిగోండి, అర కేజీకి అర కేజీ పిండి తీసుకున్నాను కదా, బూందీ అయితే రెడీ అయిపోయింది. అర కేజీ పంచదార తీసుకొని ఒక ఒక ఈ గిన్నెతో వచ్చిందనమాట. గిన్నెన్నర వాటర్ పోసాను. ఇది గట్టి పాకం రావాలన్నమాట. ముదురు పాకం వచ్చిన తర్వాత మన బూందీ అనేది కలిపేసుకోవాలి. ఇదిగోండి,
అదిగోండి బూంది.
బాగా వచ్చింది కదా.
మా అక్కేమో అది ఎప్పుడు తినేద్దామని వెయిట్ చేస్తుంది.
ఇంట్లో నెయ్యి అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని బయట నుంచి తెప్పించాను. సాటిస్ఫాక్షన్ కలగలేదు బయట తెస్తే. ఇదేమో పాకం వచ్చేసింది. మా అమ్మాయి కొంచెం ఎక్కువ పాకం వేసింది అనమాట. ఒకటికి ఒకటిన్నర. మనం ఒకటికి ఒకటి వేసామనుకోండి పాకం తొందరగా వస్తుంది. ఇది ఎంతసేపటికి పాకం రావట్లా, ఒకటికి ఒకటిన్నర వేసేసింది అనమాట. ఇదిగోండి, స్టిక్కీ స్టిక్కీగా రావాలి. ఇంకొంచెం వస్తే చూసారా, ఇలా స్టిక్కీగా రావాలి. ఇప్పుడు నేను దీంట్లో కిస్మిస్ అన్నమాట, ఒక యాభై గ్రాములు కిస్మిస్ వేస్తున్నాను. ఆ లడ్డూల్లో బాగుంటుంది. ఏ జీడిపప్పులు కూడా ముక్కలు చేసి వేసుకోవాలి.
జీడిపప్పులు వెయ్యి వెయ్యి దాంట్లో జీడిపప్పులు కూడా.
నేను కొంచెం బూందీ అయితే మిక్సీ పట్టుకున్నాం, మనం లడ్డు చుట్టడానికి కావాలి కాబట్టి ఇది కొంచెం మిక్సీ కచ్చపక్కగా ఒక ఇన్ని బూందీ మాత్రం కచ్చపక్కగా చేసుకున్నాను అనమాట.
ఇప్పుడు ఈ దాంట్లో వెయ్యి.
ఇప్పుడు ఈ వేడిగా స్టవ్ మీద ఉన్నప్పుడే వేసేసుకోవాలి.
ఘీ స్మెల్ భలే వస్తుంది ఫ్రెండ్స్.
మనం ప్యూర్ నెయ్యి వేసి కూడా చేసుకోవచ్చు, లడ్డూలు బాగుంటాయి. మనం వేడివేడిగా ఏం చుట్టుకొని అవసరం లేదు లడ్డూలు. చక్కగా చల్లారిన తర్వాత మనం మన చేతికి పట్టుకునేంత వేడిలో చుట్టుకుంటే సరిపోతుంది. మనం పావు కేజీ ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు ఇచ్చి తెచ్చుకుంటాం లడ్డూలు. ఇంట్లో అదే ఒక పావు కేజీ అర కేజీ పిండితో చేసుకుంటే మొత్తం ఫ్యామిలీ అంతా తినొచ్చు. చుట్టాలకు కూడా ఒక లడ్డూలు చేసామని చెప్పేసి ఒక నాలుగైదు కూడా ఇవ్వచ్చు. ఇంట్లో చేసుకుంటే అన్ని బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఇలా పాకం బాగా పీల్చుకోవాలి బూందీ.
మనం వేడి మీద మనం స్టవ్ మీద పెట్టి వేస్తేనే బూందీ చక్కగా బూందీ అనేది లోపలికి జ్యూస్ అనేది వెళ్తుంది, స్వీట్నెస్ బాగుంటుంది.
స్మెల్ సూపర్ వస్తుంది.
జీడిపప్పు కొలలు అవి ఒక యాభై గ్రాములు వేసాను అనమాట. చూపించు. మనం పైకి ఒకటి చూపిస్తాకి బయట మనం అమ్మేవి కావు కాబట్టి ఇంట్లోయే కాబట్టి మనం ముక్కలు ముక్కలు చేసి వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే తీసి వేసుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తంగా స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను నేను. ఇలాగా కాసేపు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మూత పెట్టేస్తే కొంచెం చల్లారింది కదా, వేడి వేడిగా ఉన్నది పట్టుకున్నాను. ఇలా లడ్డు అయితే ఇలా వస్తుంది. జీడిపప్పులు వేయలేదు అనుకోకండి, మా అమ్మాయి అన్నీ పీసెస్ చేసి పెట్టి ఇది వేసిందనమాట.
అదిగోండి లడ్డు కావాలా నాయనా?
బాగా వేడిగా ఉంది. మనం ఏ సైజు కావాలో ఆ సైజు తీసుకొని చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ అన్నమాట. ఫస్ట్ టైం చేసినా సరే బాగా ఈజీగా కుదురుతుంది లడ్డూలు చేయడం. సరే, తినాలంటే కష్టపడాలి ఫ్రెండ్స్, పిల్లల కోసం. బయట ఎన్నెన్ని కొనుక్కుంటాము, ఒక గంట సేపు కష్టపడ్డాం అనుకోండి లడ్డూలు అనేవి రెడీ అయిపోతుంది. ఇదిగోండి, చాలా ఈజీ.
లడ్డూలు అయిపోయినాక చూపిస్తాం మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇదిగో లడ్డూలు అయితే రెడీ అవుతున్నాయి చూడండి. మా పిల్లలు నేను సరదాగా కలిసి చేస్తున్న లడ్డూలు అనమాట. దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసేసాము, జీడిపప్పు కిస్మిస్ అవి. మనం బయటికి కాదు కాబట్టి ఇంట్లోనే కాబట్టి మనం ముక్కలు ముక్కలు చేసుకుని దాంట్లో కలిపేసుకోవచ్చు. సో నా లడ్డూలు అయితే ఇలా ఉంది, నేతితో చేసాను, చాలా మంచిది స్మెల్ వస్తుందా.
స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్.
మనం ఇంట్లో చేసుకున్న తృప్తే వేరు కదా ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం చేస్తున్నాను, అయినా సరే లడ్డు బాగా కుదిరింది అని చెప్పేసి. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇదిగో లడ్డూలు అయితే రెడీ అవుతున్నాయి చూడండి. మా పిల్లలు నేను సరదాగా కలిసి చేస్తున్న లడ్డూలు అనమాట. దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసేసాము, జీడిపప్పు కిస్మిస్ అవి. మనం బయటికి కాదు కాబట్టి ఇంట్లోనే కాబట్టి మనం ముక్కలు ముక్కలు చేసుకుని దాంట్లో కలిపేసుకోవచ్చు. సో నా లడ్డూలు అయితే ఇలా ఉంది, నేతితో చేసాను, చాలా మంచిది స్మెల్ వస్తుందా.
స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్.
మనం ఇంట్లో చేసుకున్న తృప్తే వేరు కదా ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం చేస్తున్నాను, అయినా సరే లడ్డు బాగా కుదిరింది అని చెప్పేసి.
అయిపోయినాయండి. లాస్ట్కి ఎలాగోలా సాధించాను అనమాట. ఆ లడ్డూలు అయితే ఇదిగో రెడీ అయిపోయినాయి. ఏంటంటే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసేసుకోవచ్చు. ఇవి కొంచెం గోరువెచ్చగా, అంటే సాయంత్రం గోరువెచ్చగా అయితే లడ్డూలు అయితే రావు. కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అవి చల్లారే కొద్దిగా లడ్డూలు అయితే సరిగ్గా కుదరవు అనమాట. నేను నా పిల్లలు కలిసి ఈ లడ్డూలు అనేవి చేసాము. అర కేజీ పిండికి అన్ని లడ్డూలు అయినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ అయితే బాగా వేసాను నేను. ఒక వంద గ్రాములు వేసాను అనమాట డ్రై ఫ్రూట్స్. నెయ్యి కూడా వంద గ్రాములు వేసాను. మంచి స్మెల్ వస్తుంది అసలు, చాలా బాగా కుదిరింది అనమాట. ఇంత ఈజీనా లడ్డూలు చేసుకోవడం అనుకున్నాను. ఇదిగోండి అయిపోయింది కదా లాస్ట్ చిన్న లడ్డు. ఇది అవ్వట్లేదు, ఎంత ట్రై చేసినా సరే ఊడిపోతుంది అనమాట. ఇదిగోండి ఇదిగోండి చూసారా ఆ లడ్డూలు అయితే ఎంత బాగా కుదిరింది కదా. చక్కగా పిల్లలు సెలవులు అయ్యేదాకా ఇంకా ఆడుతూ పాడుతూ తినేసేయచ్చు అనమాట. అంత బాగా చేశాను లడ్డూలు. అంటే మనకి లడ్డూలు చేసే అలవాటు లేదు కదా, సున్నుండలు అయితే చేసుకుంటాం చాలా ఈజీగా. ఈ లడ్డూలు అయితే అలవాటు లేదు కదా, ఫస్ట్ టైం అనమాట. ఇదిగోండి లడ్డూలు, గుమగుమలాడే లడ్డూలు నా పిల్లలతో సరదాగా చేసుకున్న లడ్డూలు. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో ఏంటో. లాస్ట్లో చేశాను చిన్న లడ్డు, అదే ట్రై చేస్తాను. అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, అసలు చెప్పనవసరం లేదు. చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. మీరు ఈ సెలవులకి పండగకి మీ పిల్లలకు కూడా ఇలాగే చేసి పెట్టండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్, గుడ్ నైట్.